సో ఈ వీడియోలో అయితే నేను నాకు తెలియకుండానే చాలా టిప్స్ అయితే చెప్పేశానండి. ఎవరికైనా సరే టైలరింగ్ షాప్ రన్ చేయాలన్నా లేదా ఇంట్లో టైలరింగ్ చేయాలన్నా సరే కొన్ని బేసిక్ పాయింట్స్ అయితే గుర్తుపెట్టుకోవాలి. అది అనుకోకుండానే చాలా విషయాలు చెప్పేశాను అనమాట. సో ఇందులో మీకు చాలా టిప్స్ కూడా తెలుస్తాయి వేరే వేరే విషయాలపైన. అలాగే కస్టమర్స్తో ఎలా ఉండాలి, మనము వాళ్ళతో ఎలా మాట్లాడాలి, తర్వాత వచ్చేసి మనకి కటింగ్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఎంత ఫాస్ట్గా ఈజీగా అవుతాయి, మనకి ఇన్ టైంలో కరెక్ట్ మనం చెప్పిన టైంలో ఇవ్వాలి అంటే ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి, అవన్నీ కూడా ఈ వీడియోలో అయితే చెప్పాను. సో లైనింగ్ క్లాత్ని ఎలా లాగితే మనకి పర్ఫెక్ట్గా ఐరన్ అవసరం లేకుండా నీట్గా ఎలా వస్తుందో కూడా ఈ వీడియోలో చెప్పాను. తర్వాత ఇక్కడ చూసారు కదా, మనకి నచ్చిన షేప్లో మనం మగ్గం వర్క్ అయినా కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అయినా ఈజీగా కట్ చేయొచ్చు. అంటే మనం తీసుకున్న మెజర్మెంట్స్లో ఎలా కట్ చేయాలనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా తెలుస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో అయితే మా టైలరింగ్ షాప్లో పని ఎలా ఉంటుందో చూపిస్తానండి. సో ఫస్ట్ ఇక్కడైతే నేను ప్యాంట్స్ కట్ చేస్తున్నాను. అలాగే విజయ వచ్చేసి ఇంకో డ్రెస్ కట్ చేస్తుంది అనమాట తను కూడా. అండ్ తర్వాత వచ్చేసి మీకు ఈ వీడియోలో లాస్ట్కి వర్క్ బ్లౌజ్ కట్ చేస్తాము. అది ఎట్లా అంటే వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్స్ కాకుండా మనం మన సొంతంగా మనం లైనింగ్ ఎలా కట్ చేస్తామో ఆ లైనింగ్ మెజర్మెంట్లో ఆ వర్క్ బ్లౌజ్ అనేది ఈజీగా సెట్ చేయొచ్చండి. ఆ ట్రిక్ కూడా చూపిస్తాను అనమాట. సో ఇక్కడ ఫస్ట్ నేను ఏం చేస్తాను మళ్ళీ ఒకసారి చూపిస్తాను చూడండి. సో నేను చూపించే చూడి ప్యాంట్ కటింగ్ అనేది చాలా సింపుల్ అండ్ చాలా పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. సో ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, చాలామంది కట్ చేసేటప్పుడు ఒక ప్రాబ్లం ఏముంటుందంటే మామూలుగా కింద కుచ్చులు ఉంటాయి కదా, అవి ఎక్కువ రావన్నమాట. సో ఎక్కువ రావాలంటే ఏం చేయాలి, తర్వాత మనకి ఈ ప్యాంట్ ఎన్ని రోజులు వేసుకున్నా చిరగకుండా ఉండాలంటే కూడా ఒక టిప్ ఉందండి, అది కూడా ఇందులో చూపిస్తాను. సో ఫస్ట్ అయితే ఈ బట్టని నేను ఇలా సమోసా ఫోల్డింగ్ లాగా ఫోల్డ్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఫోల్డింగ్ నా వైపు ఉంది. ఇక్కడ మనకు ఒకవేళ ఎల్ స్కేల్ లేకపోతే సింపుల్గా ఒక బుక్ అయితే తీసేసుకోండి. ఇక్కడ నేను కింద ఒక లైన్ మార్క్ వేస్తున్నాను, అలాగే పైన ఒక లైన్ అయితే డ్రా చేస్తానండి. ఇది కంపల్సరీ అనమాట, ఇది పర్ఫెక్ట్ మెజర్మెంట్ అండి. బుక్ని కరెక్ట్గా పెట్టుకోవాలి, తర్వాత రెండు లైన్స్ అయితే డ్రా చేసుకోవాలి. లేదు మీ దగ్గర ఎల్ స్కేల్ ఉందంటే ఇంకా పర్ఫెక్ట్గా కూడా వచ్చేస్తుంది అనమాట. అది లేకపోతే ఇలా మన దగ్గర ఉన్న వాటిని కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను అక్కడ వరకు అయితే మార్క్ వేశాను. ఇది వచ్చేసి కిందంతా మొత్తం కుచ్చుల కోసం ఎక్స్ట్రా క్లాత్ అనమాట, ప్యాంట్ మెజర్మెంట్లో కాదు, ఎక్స్ట్రా తీసుకోవడం అనమాట. మీకు ఇంకా కుచ్చులు ఎక్కువ కావాలనుకోండి 15 ఇంచుల వరకు తీసుకోండి, చాలా బాగా వస్తాయి ఫ్రిల్స్, చాలా నీట్ లుక్ ఉంటుందన్నమాట. సో చాలామందికి తెలియక చిన్నగా తీసుకుంటారు, కుచ్చులు ఎక్కువ రావు. కొంతమంది కస్టమర్స్ అయితే కుచ్చులు ఎక్కువ రావాలక్క అని అడుగుతారు, వాళ్ళకి ఇది బెస్ట్ టిప్ అండి, చాలా నీట్గా కనిపిస్తుందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ప్యాంటు పొడవు ఎంతనో చూసుకోండి. ఇప్పుడు ఇక్కడ ప్యాంటు పొడవు వచ్చేసి 38 ఇంచులు. సో 38 ఇంచులు ఆ కింద లైన్ పైన పెట్టాను. పైన వచ్చేసి 8 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్, 16 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్, అంతే. ఇవి ఇక్కడ వరకు వేసాం కదా, ఎవరికైనా 8 16 కామన్ అండి. కింద లెంత్ మాత్రం వాళ్ళకి ఎంత ఉంటుందో అంత పెట్టుకోవాలన్నమాట. తర్వాత వాళ్ళ మోకాళ్ళ లెంత్ ఎంత అనేది చూసుకోవాలి. ఇక్కడ కస్టమర్ది వచ్చి 21.5, దాన్ని కరెక్ట్గా 2 ఇంచులు కలుపుకోవాలి. సో 23.5 దగ్గర ఒక మార్క్ అయితే వేశాను. సో ఇలా వేయడమే కాదండి, పక్కన కూడా సేమ్ మెజర్మెంట్స్ మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ చూడీ ప్యాంట్లు ఏంటంటే కరెక్ట్గా మనం డ్రా చేసుకునే దానిపైన ఆధారపడి ఉంటుంది. ఇంకా మిగిలింది అసలు ఇంకా డౌటే అక్కర్లేదు, చాలా ఈజీ మెజర్మెంట్స్. ఇంకా ఎవరికైనా సరే పైన 8 ఇంచులు, మళ్ళీ 16 ఇంచుల దగ్గర ఒక మార్కు. మోకాళ్ళు ఎంత ఎట్లా తీసుకోవాలి అంటే వాళ్ళు నాడ కట్టుకునే దగ్గర నుంచి మోకాలు వరకు ఎంత ఉందో కొలుసుకోవాలి. ఇక్కడ ఈ కస్టమర్కి 21.5 వచ్చింది, దాన్ని కరెక్ట్గా 2 ఇంచులు కలుపుకోవాలన్నమాట. సో 23.5 దగ్గర ఒక మార్క్ అయితే వేశాను. అర్థమైంది కదండి.
సో ఇక్కడ మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. కింద 15 ఇంచులు ఎక్స్ట్రా ఆటోమేటిక్గా తీసుకున్నాము, బుక్ పెట్టి డ్రా చేసాము. తర్వాత వచ్చేసి టేప్ని 38 ఇంచుల దగ్గర ఒక మార్కు, 23.5 దగ్గర ఒక మార్కు, 16 ఇంచుల దగ్గర ఒక మార్కు, 8 ఇంచుల దగ్గర ఒక మార్కు, ఈ విధంగా మొత్తం వేసుకున్నాం అనమాట. ఇక నేను టేప్ 38 ఎందుకు పెట్టాను అంటే కస్టమర్ హైట్ 38 ఇంచులు అనమాట, ప్యాంట్ హైట్ కాబట్టి అక్కడ తీసుకున్నాం. ఒకవేళ కస్టమర్ హైట్ ఇంకా పొడవు 40 ఇంచులు వచ్చిందనుకోండి, 40 ఇంచుల దగ్గర పెట్టాలి. మిగిలిన మెజర్మెంట్స్ కూడా అంతే, వాళ్ళ మోకాలు ఎంతవరకు వస్తుందో దానికంటే ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాలి. పైన 8 ఇంచులు 16 ఇంచులు అనేది ఎవరికైనా సేమ్ మెజర్మెంట్ అండి. ఇంతే, ఈ మెజర్మెంట్స్ ఉంటే చాలు, ఇంకెక్కువ అవసరమే లేదనమాట. చాలా సింపుల్గా అయిపోతుందని పర్ఫెక్ట్గా కూడా వస్తుందన్నమాట. సో ఇప్పుడు మనం 23.5 దగ్గర తీసుకున్నాం కదా, సో అక్కడ మోకాలు రౌండ్ కావాలి. సో అవన్నీ మెజర్మెంట్స్ పెట్టే కంటే సింపుల్గా చెప్పాలంటే మీరు ఇక్కడ ఒక 12 ఇంచులు తీసుకోండి. ఇంకా హెవీ సైజ్ అనుకోండి మీరు అక్కడ 14 ఇంచుల వరకు కూడా తీసుకోవచ్చు అనమాట. ఎందుకంటే అక్కడ లూజ్ ఉండడం వల్లనే మనకి ప్యాంట్ చిరగకుండా ఉంటుందండి. అక్కడ మీరు ఫిట్టింగ్ వేసారు అంటే ఒకవేళ కస్టమర్ కింద కూర్చోవడం లేవడం చేశారంటే ఖచ్చితంగా ప్యాంట్ అయితే చిరిగిపోతుంది. అలా కావద్దు అంటే ఈ లూజింగ్ అయితే ఖచ్చితంగా ఇవ్వాలి. ఒకవేళ సన్నగా ఉన్న వాళ్ళకైతే ఒక 10 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. అది కూడా చాలా సన్నగా ఉన్న వాళ్ళకైతే 10 ఇంచులు, మీడియం ఉంటే 12 ఇంచులు, హెవీ ఉంటే మాత్రం 14 ఇంచులు. ఇవే మెజర్మెంట్స్ అనమాట. సో ఇప్పుడు నెక్స్ట్ పైన మనకి 16 ఇంచుల లైన్ ఉంది కదా, అక్కడ ఏం తీసుకోవాలి అంటే మన హిప్ సైజ్ ఎంతైతే ఉంటుందో దాన్ని 3 భాగాలు చేయాలి. అంటే ఇక్కడ కస్టమర్ హిప్ సైజ్ వచ్చేసి 45 ఇంచెస్ అంటే 45 ఇంచులు. దాన్ని 3 భాగాలు చేసుకుంటే మనకి 15 ఇంచులు వస్తుంది. లేదా టేప్ని ఈ విధంగా 3 సార్లు ఫోల్డ్ చేసినా సరిపోతుంది అనమాట. సో ఇప్పుడు ఆ 15 ఇంచులకి ఇంకో 2 ఇంచులు కలుపుకొని ఈ లైన్ పైన పెట్టాలి. ఇక్కడ 16 ఇంచులు మార్క్ చేసిన లైన్ పైన మనకి ఎంతైతే మెజర్మెంట్ వస్తుందో దానికి ఇంకా 2 ఇంచులు ఎక్స్ట్రా కలుపుకోవాలి. ఇప్పుడు పైన 8 ఇంచుల లైన్ ఉంది కదా, అక్కడ సింపుల్గా 15 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. అంటే 15 ఇంచులు ఎందుకంటే హిప్లో మూడో భాగం అనమాట, అంతే. సో ఇక్కడ 15, కింద కూడా 15, కానీ 2 ఇంచులు ఎక్స్ట్రా కూడా తీసుకోవాలి. ఎందుకు అంటే మనకి కర్వ్ షేప్ అనేది ఉండాలన్నమాట. అంటే మనకి కిస్తా దగ్గర కర్వ్ షేప్ ఇస్తాం కదా, అలా ఇస్తేనే షేప్ అనేది బాగుంటుంది. ప్లస్ మళ్ళీ చిరగకుండా ఉండడానికి కూడా అది కూడా ఒక రీజన్ అండి. మీరు స్ట్రైట్గా పెట్టారంటే మాత్రం కస్టమర్ కూర్చొని లేచేటప్పుడు మాత్రం ఖచ్చితంగా ప్యాంట్ అయితే చిరిగిపోతుంది. సో ఇప్పుడు సైడ్లో లైన్స్ అన్నీ కలిపేసాను. చూసారు కదా, చాలా సింపుల్ అండి. మీరు ఒక్కసారి మీకు డౌట్ ఉంది అని అంటే మళ్ళీ ఒక్కసారి కొంచెం బ్యాక్ వెళ్ళి వీడియో చూడండి, ఖచ్చితంగా మీకు క్లియర్గా అర్థమైపోతుంది అనమాట. సో ఇంతే అండి. ఇంక ఇప్పుడు కటింగ్ చేస్తే ఇక్కడ మనకి ప్యాంట్లో హాఫ్ పార్ట్ మొత్తం అయిపోయినట్టే అండి. సో ఇక్కడ చూస్తున్నారా, నేను 2 ప్యాంట్స్ ఒకేసారి ఫోల్డ్ చేశాను, ఎందుకంటే ఈజీ కటింగ్ ఉంటుందనేసి. ప్లస్ కస్టమర్ కూడా 2 ప్యాంట్స్ కూడా చూడి ప్యాంట్స్ అడిగారనమాట. సో ఇక్కడ ఈ విధంగా కటింగ్ అయితే చేస్తున్నాను. తర్వాత ఇక్కడ విజయ వచ్చేసేమో ఇంకో శారీ క్లాత్ అనమాట ఇది కూడా. అయితే అందులో టాప్ కట్ చేయిస్తున్నానండి. సో ఇది వచ్చేసి ఆల్రెడీ ఇంతకుముందు శారీ క్లాత్లో ఇంకో టాప్ కూడా కుట్టాము. సో వాళ్ళకి బాగా నచ్చింది. మళ్ళీ ఈసారి వచ్చేసి వదిన కుట్టించుకుంటు, ఇంతకుముందు మరదలు కుట్టామన్నమాట, ఇప్పుడు వచ్చేసి వదిన కుట్టించుకుంటున్నారు. సో అది వచ్చేసి సింపుల్ స్ట్రైట్ టాపే అండి, ఇంట్లో వేసుకోవడానికి కావాలన్నారనమాట.
సో మంచి కాటన్ క్లాత్ కాబట్టి అది కూడా చాలా కంఫర్టబుల్గా కూడా ఉంటుందండి. సో ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ప్యాంట్ కటింగ్ ఇక్కడ వరకు అయితే అయిపోయింది కదా. ఇక్కడ చూస్తున్నా కదా, షేప్ ఇస్తున్నాను అనమాట. మనకి ఇక్కడ కావాలంటే ఎక్స్ట్రా కిస్తా కట్ చేసి కూడా పెట్టొచ్చు అనమాట. దానివల్ల మనకి ఇంకా ప్యాంట్ లైఫ్ అనేది ఇంకా ఎక్కువ వస్తుందండి. కిస్తా అంటే నేనైతే ఇప్పుడు ఇక్కడ కట్ చేయలేదండి, నేను రేపు వీడియో కుదిరితే అందులో కట్ చేసి కుట్టడం కూడా చూపిస్తాను. ఎందుకంటే ఇది ఆల్రెడీ ఒక ప్యాంట్ అయితే కుట్టించేసాను, వాళ్ళ ఆంటీ కుట్టేశారనమాట. సో రేపు ఇంకో ప్యాంట్ ఉంది కదా, దానికైతే కుట్టించి చూపిస్తాను. నిజంగా అండి ఆ కిస్తా పెట్టడం వల్ల అయితే ఇంకా ప్యాంట్ అనేది ఇంకా ఎక్కువ రోజులు వస్తుందన్నమాట. చాలా సింపుల్ ఐడియా కానీ చాలా యూస్ఫుల్ ఐడియా అండి అది కూడా. అయితే నా కటింగ్లో ఆల్మోస్ట్ ఎక్కువనే లూజింగ్ ఇస్తాను కాబట్టి కిస్తా అవసరం లేదు, బట్ స్టిల్ కావాలనుకుంటే మనం పెట్టుకుంటే ఇంకా ఎక్కువ రోజులు వస్తుందన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, ఇప్పుడు నేను బెల్ట్ అయితే కట్ చేస్తున్నాను. మిగిలిన క్లాత్ని కరెక్ట్గా సెట్ చేసుకున్నాను. బెల్ట్ మెజర్మెంట్ కూడా చాలా సింపుల్ అండి. ఇక్కడ మొత్తంగా 4 మడతల మీద ఉంది క్లాత్, చూసారు కదా. ఇప్పుడు మనకు బెల్ట్ ఎలా అంటే హిప్ మెజర్మెంట్ ఎంత ఉందో దాన్ని కరెక్ట్గా 10 ఇంచులు కలిపేసుకోవాలన్నమాట. సో కస్టమర్ హిప్ వచ్చేసి 45 ఇంచులు కదా, దానికి 10 ఇంచులు కలుపుకుంటే 55 ఇంచులు. 55 ఇంచులు ఇక్కడ 4 మడతలు ఉంది కాబట్టి 4తోని మనం డివైడ్ చేసుకోవాలి. 50 ఇంచులు 4 మడతలు చేసుకుంటే 12.5 వస్తుంది ఒక్కో సైడ్కి. సో ఇక్కడైతే అదే 12.5 మెజర్మెంట్ తీసుకున్నాను. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని కట్ చేస్తాను, ఎందుకంటే ఇవన్నీ అతుకులు వేసుకోవాలి కదా. మళ్ళీ ఈ 4 బట్టల్ని మనం జాయింట్ వేసుకోవడానికి ఒక హాఫ్ ఇంచ్ అయితే కుట్టుకు వెళ్ళిపోతుంది. మరి పొడవు ఎంత ఉండాలి బెల్ట్ అంటే 8 ఇంచులు ఉంటే కరెక్ట్గా సరిపోతుందండి. సో చూడి ప్యాంట్కి ఎప్పుడైనా సరే 8 ఇంచులు బెల్ట్ మాత్రమే కట్ చేసుకోవాలి, ఎందుకంటే అది ఎక్కువ కిందికి వచ్చింది అంటే కూడా మనకి చిరగడానికి అది కూడా ఒక ఛాన్స్ అనమాట. కాబట్టి ఇక్కడ 8 ఇంచులు తీసుకోండి. ఇందులోనే పైన మనం బెల్ట్ కూడా ఫోల్డ్ చేసుకుంటాం కదా, అప్పుడు సెట్ అయిపోతుంది. సో ఇక్కడ మనకి మోకాల దగ్గర 2 ఇంచులు ఎక్స్ట్రా ఎందుకు తీసుకున్నాము అంటే ఇక్కడ మనకు బెల్ట్ ఫోల్డింగ్కి 1.5 ఇంచ్ వెళ్ళిపోతుంది, కింద ఖర్చుకి ఒక హాఫ్ ఇంచ్ వెళ్ళిపోతుంది. కాబట్టి మనకు అక్కడ 2 ఇంచులు అక్కడ బ్యాలెన్స్ అయిపోతాయి అనమాట. దానివల్ల పర్ఫెక్ట్ షేప్ అనేది వచ్చేస్తుంది. సో ఇవన్నీ చిన్న చిన్న టిప్స్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలండి. వీటి వల్లనే మనకి ప్యాంట్స్ అనేటివి చాలా రోజులు వస్తాయి. ఇవన్నీ చాలా ఈజీ మెథడ్స్ అనమాట. ఇంకా పర్ఫెక్ట్ ఫార్ములాస్ ఎవరికైనా సరే సేమ్ మెథడ్స్, కాకపోతే వాళ్ళ సైజులను బట్టి మనం ఫార్ములాస్ అనేది కొంచెం చేంజ్ అవుతాయి, అంతే తప్పితే ఇంకేం లేదనమాట. సో ఇవన్నీ కట్ చేసే టైంలోనే ఇంకో విజయ కూడా వచ్చేసింది అనమాట. సో ఫస్ట్ బెల్ట్ కట్ చేసే ముందు తనకు అవి లైనింగ్స్ లాగేస్తే అయిపోతుంది అనేసి చూస్తున్నాను. సో లైనింగ్ చూసారు కదా, మేము ఎప్పుడైనా ఇలాగే లాగుతామండి. ఇలా చేస్తే మనకు ఐరన్ కూడా అక్కర్లేదు, చాలా సింపుల్ అండ్ పర్ఫెక్ట్గా కూడా వచ్చేస్తుందండి. నేను ఇంతకుముందు చాలా వీడియోస్లో చూపించాను. సో మళ్ళీ ఇక్కడ ఒకసారి కొత్త వాళ్ళని చూస్తే తెలుసుకుంటారు కదా అని చూపిస్తున్నాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా, లైనింగ్ని సింపుల్గా ఏం చేస్తామంటే ఫస్ట్ లైనింగ్ తడిపేసి ఆరేసుకుంటాం కదండి. తర్వాత ఇలా ఓపెన్ చేసుకొని కోర్లు ఉంటాయి కదా లైనింగ్కి, ఆ కోర్ రెండు మన చేతులలో ఉండేటట్టు సెట్ చేసుకోవాలి. అంటే ఆ కోర్ వచ్చేసి ఇక్కడ ఎడం వైపున ఒకటి, కుడి వైపున ఒకటి వచ్చేటట్టుగా చూసి కరెక్ట్గా పట్టుకోవాలన్నమాట. ఇది కరెక్ట్గా లెంత్ వైజ్ అని చెప్తామన్నమాట. ఇది నిలువున కటింగ్, ఇది పర్ఫెక్ట్ అండి. ఒకవేళ ఇవి అడ్డం ఉన్నాయనుకోండి అది మొత్తం తప్పు అయిపోతుంది, లైనింగ్ కూడా చిరిగిపోతుంది అనమాట. సో ఈ విధంగా కోర్ ఇటు అటు ఉండాలి. ఇలా ఎదురెదురు ఉన్నప్పుడు ఒకరు కుడి చేతిని లాగేటప్పుడు అవతల వాళ్ళు కూడా కుడి చేతనే లాగుతారు. ఇలా జస్ట్ రెండు రెండు సార్లు లాగాలండి.
చూస్తున్నారు కదా, ఇలా లాగిన తర్వాత మళ్ళీ ఒకసారి ఫోల్డింగ్ చేసి మళ్ళీ సేమ్ ప్రాసెస్ అనమాట. చాలా సింపుల్ చూడండి. ఇక్కడ 1 2, మళ్ళీ లెఫ్ట్ టర్న్ కూడా అంతే 1 2, మళ్ళీ స్ట్రైట్ 1 2, అట్లా 2 2 టైమ్స్ లాగితే సరిపోతుంది. మళ్ళీ సేమ్ ఇంకో మడత వేసాం కదా, మళ్ళీ చూడండి 1 2, మళ్ళీ లెఫ్ట్ హ్యాండ్ 1 2, మళ్ళీ స్ట్రైట్, ఇలా 2 2 టైమ్స్. లాస్ట్కి ఒకసారి ఫోల్డ్ చేస్తే అయిపోతుంది. ఇది ఇక్కడ రెండుసార్లు స్ట్రైట్గా లాగేయండి అంతే. చాలా సింపుల్ అండి. చాలా అంటే మాకు చేసేటప్పుడు కూడా చాలా హ్యాపీగానే అనిపిస్తుంది. ఈ విధంగా సింపుల్గా మనం ఐరన్ లేకుండానే ఐరన్ చేసినట్టుగా అయిపోతుంది అనమాట. ఇలా ఎన్ని లైనింగ్స్ ఉన్నా సరే మేము ఇదే ప్రాసెస్ ఫాలో అవుతామండి. చాలా సింపుల్ అండ్ చాలా ఈజీ అండ్ చాలా బెస్ట్ మెథడ్ అండి. అసలు ఇంకా ముడతలు అనేవి రావన్నమాట, చాలా నీట్గా అయిపోతుంది. సో ఇక్కడ వచ్చేసి విజయకి లైనింగ్ కావాలంటే లైనింగ్ కూడా తెచ్చిచ్చింది అనమాట మమ్మీ. తర్వాత ఇక్కడ ఒక క్లాత్ చూపిస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఏంటంటే లెహెంగాదండి. సో ఇది ఇంకో నారాయణపేట లెహెంగాదనమాట. ఇప్పుడు ఇక్కడ కూడా నేను టాజిల్స్ అయితే కుట్టాలి. ఈ క్లాత్ అయితే ఇన్ని రోజులు దొరకలేదు, నిన్న వేరే సర్దేటప్పుడు దొరికింది. ఇంక అందుకని ఇంకా అది చెయ్యాలి కదా అని అనుకున్నాను. వాటితో చాలా సింపుల్గా మనము క్లాత్ టాజిల్స్ అనేది చేయొచ్చు అండి. చాలా ఈజీగా ఉంటుంది అండ్ పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. ఖచ్చితంగా ఆ వీడియో కూడా నేను కుట్టి అప్లోడ్ చేస్తానండి, ఖచ్చితంగా చూడండి. చాలా ఈజీ మెథడ్లో చేసుకోవచ్చు, చాలా ఫాస్ట్గా కూడా చేయొచ్చు అనమాట. అంటే ఫస్ట్ చూసినప్పుడు అబ్బో ఎంత కష్టమో అనిపిస్తుంది, కానీ చేసేటప్పుడు మాత్రం చాలా సింపుల్గా, అది కూడా వేస్ట్ బడలతో చేసుకోవచ్చు అనమాట. నేను చూపిస్తాను. సో ఇక్కడ వచ్చేసి ఆ లైనింగ్ కలుస్తుందా లేదా అని విజయ చెక్ చేస్తుంది అనమాట. యాక్చువల్గా ఏంటంటే రెండు హాఫ్ వైటే, కాకపోతే స్లైట్ చేంజ్ ఉంది, అందుకని అది మళ్ళీ ట్రాన్స్పరెంట్ కదా, మళ్ళీ వేరేది పెడితే బాగుండదు కదా అని చూస్తున్నాము. సో అదంతా కటింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ విజయ ఇంకో బ్లౌజ్ కూడా కట్ చేసింది అనమాట. జస్ట్ ఇప్పుడు ఒకటి నెక్ కట్ చేయాలి. అండ్ తనంతా క్రాస్ మార్క్ వేసిందంటే ఉల్టా సైడ్ కంపల్సరీ ఇలా మార్క్ వేసి పెడతామండి, ఎందుకంటే కుట్టే వాళ్ళ కన్ఫ్యూజన్ ఉండొద్దు కదా, అందుకనేసి అనమాట. సో ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఏం నెక్ పెట్టాలని చెప్పి డిసైడ్ చేస్తున్నాము. అండ్ ఇక్కడ విజయ వచ్చేసి బ్లౌజెస్ బ్యాక్ పార్ట్ అయితే అంతా కట్ చేసింది అనమాట. 4 బ్లౌజులు ఒకేసారి పెట్టి కట్ చేసింది తను, ఎందుకంటే ఒకే కస్టమర్వి అన్ని వర్క్ బ్లౌజ్ అనమాట. సో వర్క్ బ్లౌజ్ ఉన్నా సరే మేము ఎంత ఈజీగా కట్ చేస్తామనేది మీకు ఈ వీడియోలో ఇంకా క్లియర్గా తెలుస్తుందండి. సో చూసారు కదా, ఇక్కడ మొత్తం షేప్స్ అవన్నీ నార్మల్గా ఇవ్వడమే, అండ్ వాళ్ళ నెక్ మెజర్మెంట్స్ ఏముంటాయి అవన్నీ కూడా మార్కింగ్ వేసేస్తాము. సో మోస్ట్లీ చాలామంది ఏం చేస్తారంటే వర్క్ ఎట్లా ఉందో దాని ప్రకారంగా కట్ చేసుకుంటారు కదా. సో అలా అవసరం లేదండి, మనం కట్ చేసే పద్ధతిలోనే మనం వర్క్ని ఈజీగా సెట్ చేసుకోవచ్చు అనమాట. అది నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ఇప్పుడు ఇక్కడ నెక్ వచ్చేసి నేను సింపుల్గా ఒక స్టార్ నెక్ అయితే తీసుకుంటున్నాను, కొంచెం బ్రాడ్గా వచ్చేటట్టు పెడితే ఇంకా బాగుంటుందని సెట్ చేస్తున్నాను. అండ్ మళ్ళీ ఇక్కడ విజయ్ వచ్చేసి వైట్ డ్రెస్ కిందాక హ్యాండ్స్కి లైనింగ్ లేకుండే కదా, సో అది కట్ చేస్తుంది అనమాట తను. ఇప్పుడు ఏంటంటే మధ్యాహ్నం టైం అండి, కాబట్టి నేను కూర్చొని కటింగ్ అయితే చేస్తున్నాను. కానీ ఈవినింగ్ టైం అయితే కొంచెం బిజీగా ఉంటాము, ఎవరో ఒకరు వస్తూనే ఉంటారనమాట. సో ఇంకా టైంలో నేను వాళ్ళతో మాట్లాడడము, ఆ ఆర్డర్స్ తీసుకోవడం ఇవే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం సీజన్ తక్కువ ఉంది కాబట్టి కొంచెం ఫ్రీగా కూడా ఉన్నామన్నమాట. అందుకని ఇంకా రెగ్యులర్ వాళ్ళవి, ఆఫీస్ వాళ్ళవి అలా ఉంటాయి కదా, సో అవన్నీ కూడా ఇప్పుడు చేసేస్తూ ఉంటామన్నమాట. సో డెఫినెట్గా మనం మంచిగా ఇస్తే కస్టమర్స్ మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటారండి. వాళ్ళకి నచ్చకపోతే అయితే మళ్ళీ రారు కదా.
ఎవరైనా సరే మనం వర్క్ అనేది ఫినిషింగ్తో ఇవ్వాలి, వాళ్ళకి నచ్చినట్టుగా వాళ్ళు సాటిస్ఫై అయ్యేటట్టుగా ఇస్తే మాత్రం కస్టమర్స్ మళ్ళీ మళ్ళీ మన దగ్గర ఖచ్చితంగా వస్తారు. దానికి ఫుల్ ఎగ్జాంపుల్ మేమే అనమాట. మేము ఇంకోటి ఏంటంటే వాళ్ళకి చెప్పిన టైంకి అయితే మాక్సిమం ఇచ్చేస్తామండి. అంటే వాళ్ళు కస్టమర్ కనుక రేపు కావాలని అడిగితే మనకు ఒకవేళ రేపు కుదరలేదు అనుకోండి, ఎల్లుండి మార్నింగ్ అయినా ఇస్తామన్నమాట. అంటే వాళ్ళకి ఫంక్షన్కి అయినా ఏదైనా అవసరం ఉన్నా ఖచ్చితంగా ఆ టైం వరకు అయితే ఇచ్చేస్తామండి. నాతో పాటు మా షాప్ మెంబర్స్ అందరూ కూడా ఖచ్చితంగా కష్టపడతారు. నేను ఏదైనా టైంకి అడిగినా అంటే ఆ టైం కుదరకపోయినా నైట్ వర్క్ చేసైనా సరే నెక్స్ట్ డే మార్నింగ్ అయితే నాకైతే అందిస్తారండి. సో నాతో పాటు మా షాప్ మెంబర్స్ అందరూ కూడా ఖచ్చితంగా కష్టపడతారు కాబట్టి మా షాప్ అనేది బాగా రన్ అవుతుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే నేను ఎప్పుడు స్ట్రెయిన్ ఎక్కువ తీసుకోవాలని అనుకోనండి, ఎందుకంటే అది కరెక్ట్ కూడా కాదు, మన హెల్త్ వైజ్ కూడా మంచిది కాదు. సో మనకు వచ్చే దాంట్లో కొంచెం కొంచెమైనా మనం అందరికీ షేర్ చేసుకుంటూ వెళ్తే మన పని కూడా షేర్ అవుతుంది, టెన్షన్స్ కూడా తగ్గుతాయి. అండ్ మన ద్వారా వాళ్ళకి కొంచెం అమౌంట్ వచ్చినట్టు ఉంటుంది. అండ్ మనకు కూడా చాలా వరకు టెన్షన్ అనేది క్లియర్ అయిపోతుందండి. నిజంగా చెప్తున్నాను, ఇలా మనం షేరింగ్ చేసుకుంటేనే మన వర్క్ అనేది పర్ఫెక్ట్గా టైం ప్రకారం సెట్ అయిపోతుందండి. అన్నీ మనమే చేయాలి అని అంటే లేనిపోని ప్రాబ్లమ్స్ అయితే ఖచ్చితంగా వస్తాయి. తర్వాత ఇక్కడ వచ్చేసి front part already Vijaya cut చేసిందండి. కాకపోతే నాకు ఇంకొంచెం బ్రాడ్ ఉంటే బాగుండు అనిపించి ఇంకొంచెం మార్కింగ్ అయితే వేసి కట్ చేస్తున్నాను. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ ఇవాళ రేపు అయితే చాలా బ్రాడ్గా ఉండడమే ఫ్యాషన్ కదా. సో కొంచెం కస్టమర్స్ని బట్టి మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. సో ఇక్కడ విజయ కటింగ్స్ అయితే అన్నీ అయిపోయాయండి. అండ్ ఇక్కడ ఆంటీకి కూడా నేను ప్యాంట్ కుట్టడానికి ఇచ్చేసాను. సో కుట్టించారు, కింద కొంచెం ఎక్స్ట్రా ఉంది కదా, అది నన్నే చూసి కట్ చేయమంటారు అనమాట. కొంచెం డౌట్ ఉన్నా సరే ఆంటీ చెయ్యరు, ఎందుకంటే పర్ఫెక్షన్ చూస్తారని చెప్పాను కదా. సో ఖచ్చితంగా ఏదైనా ఉంటే మళ్ళీ నాకే చెప్తూ ఉంటారనమాట. కుట్టడం మాత్రం నేను ఎలా చెప్తే అలా కుట్టించేస్తారు. సో ఇక్కడైతే మళ్ళీ కట్ చేసి ఇస్తున్నాను. ఇక్కడ కచ్చికా ఇచ్చాను కదండి, అంటే అక్కడ వరకు మనం కావాలంటే మన హుక్స్ పట్టి పెట్టుకుంటాం కదా, దానికోసం సెట్ చేసుకోవచ్చు అనమాట. లేదంటే మొత్తం కూడా కుట్టేయచ్చు. సో ఒక్కొక్క కస్టమర్కి ఒక్కోలాగా అనమాట. ఈ ప్యాంట్ ఎలా కుట్టామని నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, ఎందుకంటే నేను వీడియో తీయలేదు నేను. సో ఇంకో ప్యాంట్ కుట్టేటప్పుడు అయితే కుదిరితే నేను వీడియో తీస్తానండి. మీకు అది వీడియోలో ఎలా కుడతామో, కిస్తా ఎలా కుడతామో కూడా కుదిరితే ఖచ్చితంగా చూపిస్తాను. సో ఇలా వాళ్ళు కట్ చేసిన తర్వాత ఇలా బుక్లో రాసేస్తాను అనమాట. అది వచ్చి విజయ బుక్ అండి. సో ఇవాళ తను ఏమేమి కట్ చేసింది, ఎన్ని కట్ చేసింది అవన్నీ కూడా బుక్లో రాసేస్తాను అనమాట. వాళ్ళకి అవసరం ఉన్నప్పుడే అమౌంట్ అడుగుతారు. మోస్ట్లీ అయితే నాకు 2-3 మంత్స్కి ఒకసారి అడిగి తీసుకుంటుంది అనమాట తను. ఎందుకంటే ఏ అమౌంట్ అయినా సరే అండి, కొంచెం ఎక్కువ వచ్చినప్పుడు మనం తీసుకున్నాం అనుకోండి, దాంతో కరెక్ట్ వస్తువు కనుక కొంటే డెఫినెట్గా అది యూజ్ అవుతుందండి. అదే కొంచెం రెగ్యులర్గా తీసుకుంటుంటే మాత్రం అది చిల్లర ఖర్చులాగానే వెళ్ళిపోతుంది అనమాట. సో తను కూడా ఫాలో అయ్యేది అదే అనమాట. సో నేను చేసిన మిస్టేక్స్ కూడా వాళ్ళకి చెప్తూనే ఉంటాను. స్టార్టింగ్లో ఎలాగ ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టేసేదాన్ని, తర్వాత మనకు కొన్ని బాధ్యతలు అవి తెలుస్తాయి కదా, అప్పుడు ఇలా కాదు మనం కరెక్ట్గా దాచిపెట్టి పర్ఫెక్ట్గా మనకి ఎక్కడ అవసరమో అక్కడ ఖర్చు పెట్టాలని నేను నేర్చుకున్నానండి. ఎలా పొదుపు చేయాలో కూడా నేర్చుకున్నాను. నేను నేర్చుకున్న లెసన్స్ అన్నీ కూడా మా వాళ్ళకి ఖచ్చితంగా చెప్తాను. యూట్యూబ్లో కూడా అప్పుడప్పుడు చెప్తూనే ఉంటాను. ఎందుకంటే మనం ఒకసారి తెలియక ఇది చేస్తాం కదా, అది అట్లాంటి నష్టం వేరే వాళ్ళకి జరగొద్దు అనేసి ఎప్పుడు నా ఫీలింగ్ అయితే ఉంటుందండి. కాబట్టి క్లియర్గా చెప్తూనే ఉంటాను. సో మనం ఏ వర్క్ చేసినా సరే అది ఇష్టం వచ్చినట్టు డైలీ డైలీ యూజెస్కి ఖర్చు పెట్టేసామనుకోండి, వాటికి అసలు ఒక వాల్యూ అనేది ఉండదన్నమాట. సో ఏదో ఒక చిన్నగా అయినా సరే మనం పొదుపు అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. ఒక 1000 రూపాయలు అయినా సరే ఖచ్చితంగా పొదుపు చేయడానికి అయితే చూడాలండి. నేనైతే ఎప్పుడు అదే ఫాలో అవుతూ ఉంటాను.
అండ్ ఇక్కడ వచ్చేసి ఆ విజయ కూడా వెళ్ళిపోయిందనమాట. ఇప్పుడు నేను మీకు ఫ్రంట్ పార్ట్ అవి వర్క్ ఎలా ఉందో అలా కట్ చేయడం చూపిస్తాను అన్నాను కదా. సో ఇక్కడ మనం బ్లౌజెస్ కట్ చేసేటప్పుడు ఇంకో విషయం కూడా గుర్తుపెట్టుకోవాలండి, కస్టమర్ షోల్డర్ ఎంత ఉందో కూడా చెక్ చేసుకోవాలి. సో ఇప్పుడు ఈ కస్టమర్ వచ్చేసి షోల్డర్ కొంచెం చిన్నగానే కావాలని అన్నారనమాట. మనం అందుకని మళ్ళీ క్లియర్గా చెక్ చేస్తున్నాం ఆ సైజ్ బ్లౌజ్కి ఎంత అయితే ఉందో అంతే కరెక్ట్గా ఉందా లేదా అని. ఎందుకంటే మనం హడావిడిగా మనకి అలవాటు కదా అని చెప్పి అలాగే మార్కింగ్ చేసామనుకోండి, కస్టమర్కి మళ్ళీ ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఖచ్చితంగా చెక్ చేసుకుంటాం. సో ఇక్కడ వచ్చేసి ఒక పావు ఇంచ్ అనేది ఎక్కువైందండి, కాబట్టి నేను మళ్ళీ అది మార్క్ చేసి అయితే పెడుతున్నాను. ఎందుకంటే మన కస్టమర్స్ చెప్తారు కదా మాకు ఇలాగే కావాలనేసి, ఖచ్చితంగా ప్రతి ఒక్క చిన్న పాయింట్ కూడా గుర్తుపెట్టుకొని సెట్ చేస్తానండి. మ్యాక్సిమం ఏంటంటే బుక్లో రాసేసుకుంటాను, రాసి ఇంకా కటింగ్ చేసేటప్పుడు అయితే అవి చెక్ చేసుకుంటాము. లేదు అంటే మనకి ఇంతమంది చెప్పడంలో హడావిడిలో మర్చిపోతాం కదా, కాబట్టి మ్యాక్సిమం రాస్తాను, మళ్ళీ అది రాసింది ఫోటో కూడా తీసి కస్టమర్ కూడా పంపించేస్తాను. సో that వాళ్ళు ఏం చెప్పారనేది వాళ్ళకు కూడా టైంలో తెలిసిపోతుంది కదా. సో ఇది కూడా ఒక బెస్ట్ టిప్ అండి. ఎందుకంటే నాకు స్టార్టింగ్లో ఫేస్ చేసిన ప్రాబ్లం ఏంటి అంటే కస్టమర్స్ ఏంటంటే వాళ్ళు చెప్పినా మనం అనుకుంటారు కొన్ని చేంజెస్, కానీ వాళ్ళు చెప్పరు. తర్వాత మనం అంతా కుట్టేసిన తర్వాత వచ్చి లేదు నేను మీకు ఇది చెప్పాం కదా అని అంటారు. లేదండి మీరు చెప్పలేదు అని అంటే లేదు చెప్పామని కొంతమంది జస్ట్ ఒక 100లో ఒకరో ఇద్దరో కొంచెం ఇట్లా గట్టిగా చెప్తూ ఉంటారు కదా. సో అప్పటి నుంచి నేను అలవాటు చేసుకున్నది ఏంటంటే వాళ్ళు ఏమేమి చేంజెస్ చెప్తారో అవన్నీ కూడా బుక్లో రాస్తాను, ప్లస్ ఫోటో తీసి వాళ్ళకి వాట్సాప్ కూడా చేస్తాను. మళ్ళీ ఒకసారి వాళ్ళకి ఫోటో చూసుకున్న వాళ్ళకే తెలిసిపోతుంది. ఒకవేళ ఆ టైంలో చెప్పలేదు అనుకున్నా సరే మళ్ళీ మనకు కాల్ చేసైనా చెప్తారు కదా. సో ఈ విధంగా అయితే ఖచ్చితంగా అలవాటు అయితే చేసుకున్నాను. ఇది ఒక బెస్ట్ టిప్ అండి. ఎవరైనా బిగినర్స్ ఉంటే మాత్రము, అంటే మీరు ఇప్పుడే కొత్తగా కస్టమర్స్ కుడుతున్నారని మాత్రం ఈ టిప్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. సో ఇప్పుడు నేను మీకు మగ్గం వర్క్ దైనా కంప్యూటర్ వర్క్ దైనా కూడా ఇదే టిప్ ఫాలో అయిపోవచ్చండి. ఇక్కడ చూసారా కస్టమర్ డీప్ వచ్చేసి ఇంతవరకు ఉందన్నమాట, కానీ వర్క్ వచ్చేసి పైకి ఉందన్నమాట. కాబట్టి మనం వర్క్ ప్రకారమే వెళ్తాం కాబట్టి నేను కొంచెం పైకి అయితే మార్కింగ్ అయితే తీసేసుకున్నాను. అయితే ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మీకు చూడండి, నేను చెప్పాను కదా వాళ్ళ షోల్డర్ అనేది చిన్నగా ఉంది కాబట్టి మనం అది కూడా మార్క్ వేసుకోవాలి. సో ఇక్కడ నేను విజయకు చెప్తే తను మార్క్ చేస్తున్నారు. అంటే మనం ఎలా అయితే లైనింగ్ కట్ చేసుకుంటామో దాని ప్రకారంగా మనం వర్క్ అనేది సెట్ చేసుకోవచ్చు. అంతేకాని అది ఒకవేళ మధ్యలో చాలా పెద్ద గ్యాప్ ఇచ్చారు మనం అలాగే సెట్ చేసుకోవాలంటే అది కాదండి, అది సెట్ కూడా కాదు. ఇలా అయితే చాలా ఈజీ పద్ధతి అండ్ ఎవరికైనా ఈజీగా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మీరు లైనింగ్ మొత్తము మీరు ఒక నార్మల్ బ్లౌజ్కి ఎలా అయితే కట్ చేస్తారో అలా కట్ చేసుకొని దాన్ని ఈ విధంగా సెట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా. సో మనం ఫస్ట్ మార్క్ చేసినప్పుడు కూడా సెట్ అయింది, ఇప్పుడు షోల్డర్ అనేది వెడల్పుగా తీసుకున్నాము అయినా సరే ఇప్పుడు కూడా సెట్ అయింది. అంటే దానికి తగ్గట్టుగా మనం సెట్ చేసుకుంటే చాలండి, కుట్టడానికి చాలా ఈజీ. నేను ఫాలో అయ్యే టిప్ చాలా బెస్ట్ ఉంటుందన్నమాట. అసలు ఏదైనా సరే ఎక్స్పీరియన్స్ మీదనే వస్తుందంటారు కదా, ఇది కూడా నాకు అంత ఈజీగా రాలేదండి. మనం ఆలోచిస్తూ ఉంటే ఉంటే అట్లా ఒకసారి ఒక రెడీమేడ్ వర్క్ బ్లౌజ్ ఉంటుంది కదా, వాటికి నేను ఫస్ట్ ఇలా కట్ చేసి చూసాను, పర్ఫెక్ట్గా సెట్ అయింది. కస్టమర్కి అయితే సూపర్ వచ్చింది అనమాట. ఇంకా అప్పటి నుంచి నేను ఇలా ఈ వర్క్ బ్లౌజ్లు వచ్చినా సరే అదే సేమ్ టిప్ ఫాలో అయిపోతున్నాను.
ఇక్కడ నెక్ చూసారా, ఫ్రంట్ నెక్ అనమాట. దీన్ని కూడా ఫస్ట్ మనం ఇలాగా హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా క్లాత్ పెట్టి కట్ చేసేసుకోవచ్చు. దీన్ని మనం మన లైనింగ్కి తగ్గట్టుగా సెట్ చేసుకోవచ్చు. చూపిస్తాను చూడండి, మీకు చాలా ఈజీగా ఉంటుంది, చాలా బాగా నచ్చుతుంది. ఇదే ఐడియా కొంచెం ముందొచ్చి ఉంటే బాగుండు అని అనిపించిందండి. ఎందుకంటే ఒకసారి ఇలాగే కస్టమర్ అర్జెంట్ బ్లౌజ్ అని చెప్పి తీసుకొచ్చారు, కానీ అందులో మధ్యలో గ్యాప్ వచ్చేసి టోటల్గా 9 ఇంచెస్ గ్యాప్ వచ్చిందనమాట. నాకు అసలు అది ఎలా సెట్ చేయాలనేది అస్సలు అర్థం కాలేదు. ఇంకా కస్టమర్ చెప్పారనమాట, మాకు చాలా అర్జెంట్ ఉంది, ప్లీజ్ ఇది కుట్టివ్వండి, నేను కొంచెం ఎక్స్ట్రా మనీ అయినా ఇస్తాను అని చెప్పారనమాట. సో వాళ్ళు ఎక్స్ట్రా ఇచ్చిన ఇవ్వకపోయినా మనకు గిరాకు వచ్చింది, అది నేను వదిలేసుకున్నాను అనమాట. ఎందుకంటే నాకు అర్థం కాలేదు ఎలా చేయాలి అనేసి అని. సో అందుకని అట్లా ఎవరు ప్రాబ్లం ఫేస్ చేయొద్దు అని చెప్పేసి నేను చెప్తున్నాను. అది వచ్చేసి యాక్చువల్గా స్టార్టింగ్లో అండి, నేను నేర్చుకున్న స్టార్టింగ్లో నేను కుట్టేటప్పుడు అనమాట. అది అసలు నాకు అయ్యో ఇది వచ్చుంటే బాగుండు, ఏ విధంగా సెట్ చేసి ఎంతో ఆలోచించాను, కానీ అస్సలు ఐడియా రాలేదు. అంటే అప్పట్లో నేను ఇంట్లో కుట్టేదాన్ని అనమాట, చాలా ఫాస్ట్గా కుట్టేసేదాన్ని. ఇంకా అప్పుడు అనిపించేది ఒక 1 అవర్ కూర్చుంటే అయిపోయే బ్లౌజ్కి కూడా నేను అసలు కాలేదని చెప్పి రిటర్న్ ఇచ్చేసాను కదా అని కొంచెం బాధ అనిపించింది. కానీ ఇంకా మనకు రానప్పుడు అది తీసుకొని పాడు చేయడం కూడా కరెక్ట్ కాదు కదా అని చెప్పేసి నేనైతే అప్పుడు రిస్క్ తీసుకోకపోయేదానండి. అది వచ్చేసి ఏంటంటే రెడీమేడ్ వర్క్ బ్లౌజ్ అనమాట. సో వర్క్ చాలా బాగా ఇచ్చారు, కానీ నెక్ మధ్యలో వెడల్పు మాత్రం 9 ఇంచెస్ ఇచ్చారు. అప్పుడు ఈ టిప్ తెలుసుంటే బాగుండేది కదా అని చాలాసార్లు ఫీల్ అవుతాను ఎప్పుడైనా గుర్తొచ్చినప్పుడు మాత్రము. సో ఇప్పుడు నెక్ చూసారు కదా, మనం లైనింగ్ నెక్ ఎలా అయితే కట్ చేసుకున్నాం దాన్ని ఇక్కడ అడ్జస్ట్ చేసుకున్నాము, చూస్తున్నారు కదా. సో పైన నెక్ లెంత్ అనేది ఎక్స్ట్రా వచ్చింది, ఆ పైన నేను వర్క్ అయితే కట్ చేయించేసాను. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఎక్స్ట్రా ఏదైతే వస్తుందో అది కట్ చేసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం నెక్ పర్ఫెక్ట్ షేప్లో వచ్చేస్తుందండి. చాలా ఈజీ మెథడ్ అనమాట. ఎవరైనా బిగినర్స్ ఈజీగా ట్రై చేయండి, చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఇక్కడ చూడండి, మనం కుట్టిన తర్వాత ఏమవుతుంది, హుక్స్ పట్టి అనేది లోపలికి వెళ్ళిపోతుంది. సో ఎగ్జాక్ట్గా వర్క్ వరకు మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేస్తుందో. ఈ పైనంతా కూడా కుట్టేసిన తర్వాత అది మొత్తం ఈ పింక్ కలర్ క్లాత్ అంతా లోపలికి వెళ్ళిపోతుంది కదండి. సో నెక్ అనేది టోటల్గా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట ఈ విధంగా, అంతే. సో ఈ వీడియో వల్ల అయితే మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలిసిందని అనుకుంటున్నానండి. నేను ఇలాగే నా ఇన్ఫర్మేషన్ చెప్తూనే ఉంటాను, ఎందుకంటే మనకి ఎక్కడ కూడా దొరకని లెసన్స్ అనమాట ఇవన్నీ. సొంతంగా అనుభవించినప్పుడే మనకి ఇవన్నీ తెలుస్తాయి, ఐడియాస్ కూడా అలాగే వస్తూ ఉంటాయి. సో ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు టైలరింగ్లో మాత్రం ఏదైనా యూస్ఫుల్ కంటెంట్ ఉంటుందంటే ఖచ్చితంగా నా ఛానల్లో ఉంటుందండి. ఎందుకంటే ఇవన్నీ మనకి ఎవరు నేర్పించరు, మనకు సొంతంగా తెలుస్తుంది. అలా తెలిసినప్పుడు మనం ఇంకోసారి మనం వేరే వాళ్ళ దగ్గర మోసపోకుండా ఉంటాం కదా. సో అవన్నీ కూడా నేను చెప్తూనే ఉంటానండి. ఇంకా ముందు ముందు అయితే నేను కనిపెట్టే ఐడియాస్ ఖచ్చితంగా ఉంటాయండి. ఎందుకంటే మనకి ఎక్కడైనా ప్రాబ్లం వచ్చినప్పుడే మనం దాని సొల్యూషన్ కోసం వెతుకుతాము. సో మనకు సమాధానాలు కొంచెం ఈజీ వేలో వెతకడానికి నేను ట్రై చేస్తాను, అది నేను అందరికీ షేర్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. సో ఖచ్చితంగా మీరు నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ కొత్తగా చూసినట్టయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు డెఫినెట్గా యూస్ఫుల్ ఇన్ఫర్మేషనే ఉంటుందన్నమాట. ఎప్పుడైనా సరే టైలరింగ్కి సంబంధించి లేదా నాకు తెలిసిన మంచి విషయాలు ఏమున్నా సరే నేను అందరితో షేర్ చేసుకోవడానికే చూస్తానండి, ఏ విషయంలో అయినా సరే అనమాట. సో మీకు నచ్చిందని అనుకున్నాను, ప్లీజ్ మర్చిపోకుండా వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you so much for watching. Bye.